Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వీడియోలో chegodilu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పే కొలతలతో ఒకసారి చేసి చూడండి, బయట షాప్లో అమ్మే చెగోడీల్లాగే ఉంటాయి. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ఉంటే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చెగోడీల కోసం చిన్న గ్లాస్తో 3 గ్లాసుల మైదా పిండి తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. మైదా పిండి బియ్యం పిండి కలిపి మొత్తం 4 గ్లాసులు తీసుకున్నాను. ఈ పిండిని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండిని ఉక్కపెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నెని కానీ ప్యాన్ని కానీ పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల పిండికి 3 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఇందులో మన టేస్ట్కి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి. నేను కలర్ కోసం చిటికెడు పసుపు వేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసి ఈ నీళ్ళను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసాక నీళ్ళను ఒకసారి బాగా కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న పిండిని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పిండి గోరువెచ్చగా అయ్యే వరకు అలా వదిలేయాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చపాతీ పిండి కలుపుకున్నట్టు సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం పిండి తీసుకుని మిగిలిన పిండి మీద ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకుని chegodilu చేసుకోవాలి. chegodilu మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా ఇలా చేసుకుంటే బాగా వేగుతాయి. వీటిని రింగులా చుట్టుకున్న తర్వాత గట్టిగా అంటించుకోవాలి, లేకపోతే నూనెలో వేసాక విడిపోతాయి. మీకు చేత్తో చేసుకోవడం కష్టం అనిపిస్తే చపాతీ పీట మీద ఇలా రోల్ చేసుకుని చేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. అన్ని చెగోడీలని ఇలాగే చేసుకోవాలి. చెగోడీలన్నీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైందో లేదో తెలుసుకోవడానికి ముందు కొంచెం పిండి వేసి చూసుకోవాలి. మనం వేసిన పిండి నూనెలో నుంచి పైకి తేలితే నూనె కరెక్ట్గా వేడైనట్లు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు కొంచెం కొంచెం chegodilu వేసి వేయించుకోవాలి. నూనె బాగా వేడయిన తర్వాతే chegodilu వేసుకోవాలి, లేకపోతే నూనెలో వేసిన తర్వాత chegodilu విడిపోతాయి.
నూనెలో వేసిన వెంటనే చెగోడీలను గరిటెతో కలపకూడదు. అవి నూనెలో నుంచి పైకి తేలిన తర్వాత అప్పుడు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చెగోడీలని నూనెలో వేయగానే బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ రావడం తగ్గితే chegodilu వేగినట్టు. అప్పుడు ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన చెగోడీలను కూడా వేయించుకోవాలి. నేను వేయించిన chegodilu crispy గానే ఉన్నాయండి. ఒకవేళ మీకు మెత్తగా ఉన్నట్లు అనిపిస్తే వీటిలో బబుల్స్ రావడం తగ్గింది కదా, ముందు వేయించిన chegodilu కూడా వేసి రెండూ కలిపి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. ఇంతేనండి chegodilu తయారు చేసుకోవడం. నచ్చిందండి ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.